తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. rythu bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో ఇరవై ఎకరాల వరకు మీ అందరికైతే rythu bharosa డబ్బులు అయితే పడబోతున్నాయి అన్నమాట. ప్రతి ఒక్కరు మీరు ఇక్కడ చూసుకోండి, అమౌంట్ అనేది మీ ఖాతాల్లో జమ చేస్తున్నారు ప్రభుత్వం. మీరు డబ్బులు పడ్డ తర్వాత తప్పకుండా మీ ఖాతా నుంచి మెసేజ్ కూడా వస్తాయి, చెక్ చేసుకోండి. అయితే ఇక్కడ ఈరోజు ఈ జిల్లాల వారికి అయితే డబ్బులు అయితే పడబోతున్నాయి. ఏ ఏ జిల్లాలు, ఆ జిల్లాల పేర్లు ఏందని చెప్పి మొత్తం పూర్తిగా మీ అందరికైతే ఇప్పుడు చూపించబోతున్నాను. మీరు చేయవలసిన ఏం లేదు, తప్పకుండా మీకు ఈరోజు డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి కామెంట్ చేయండి చాలు. అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ త్వరలో ఖాతాల్లో డబ్బులు, యాసంగి సీజన్ rythu bharosa కింద పెట్టుబడి సాయం అయితే త్వరలోనే రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. అయితే మీరు ఇక్కడ చూసుకోండి, యాసంగి సీజన్ సంబంధించి rythu bharosa డబ్బులు ఎవరికైతే ఇంకా రాని రైతులు ఉన్నారో వాళ్ళ కోసం అయితే ప్రభుత్వం అయితే విడుదల చేసేందుకైతే కసరత్తు చేస్తుందని చెప్పి చెప్తున్నారు. నాలుగు ఎకరాల లోపు రైతులకైతే ఇప్పటికే సాయం అందగా ఆ పై ఉన్న రైతులందరికైతే పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. అయితే ఇక్కడ నాలుగు ఎకరాల వరకు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికైతే వచ్చాయి. ఇంకా ఆ పైన ఐదు, ఆరు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు ఎవరికైతే ఉన్నారో వాళ్ళందరికైతే అందజేస్తామని చెప్పేసి చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ ఇందుకోసం నాలుగు వేల కోట్లు అవసరమని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. అయితే ఈ నిధులు పంపాలంటే పైన ఐదు ఎకరాల నుంచి ఇరవై ఎకరాల వరకు నాలుగు వేల కోట్ల వరకు అయితే అవసరమవుతాయని చెప్పి చెప్తున్నారు. సో అందుకనే నిధులు సర్దుబాటు అనంతరం డబ్బులు జమ చేయడంపై ప్రభుత్వం ప్రకటన చేసే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఏవైతే డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు ఎప్పుడైతే సర్దుబాటు అవుతాయో సర్దుబాటు అయిన తర్వాత డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్తున్నారనమాట. మనకి ఆల్రెడీ మొన్న జరిగిన క్యాబినెట్ భేటీలో వచ్చేసి ఆ డబ్బుల గురించి చర్చించడం అయితే జరిగింది. ఆల్రెడీ ఆ డబ్బులు కూడా అయితే తీసుకొని వస్తున్నారు. అయితే ఈ రోజు, రేపు, ఎల్లుండిలోగా మళ్ళీ మనకు సోమవారంలోగా మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడతాయన్నమాట. డబ్బులు పడ్డ తర్వాత నాకు ఒకసారి కామెంట్ చేయండి, మీ భూములు సాగు భూములా కావా అని చెప్పి కూడా ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి వీడియో కింద అయితే కామెంట్ చేసేయండి.